ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
ఉప్పల్ బాలుకి ఉప్పల్ మీ ఏరియాతోనే పేరు ఎలా వచ్చింది?
నేను ట్వంటీ ఇయర్స్ నుంచి, నేను పుట్టినప్పటి నుంచి ఉప్పల్లో ఉంటున్నా. ఆ ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు అనే అలా టైటిల్. నా పేరు బాలు, యాక్చువల్గా బాలు అంటారు ఊళ్ళో అందరు, బాలు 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 అని పిలుస్తారు. నేను ఏంటంటే ఉప్పల్ బాలు అని పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ఉప్పల్ బాలు అని పెట్టుకున్నాను.
చాలా మంది పుట్టారు ఉప్పల్లో, బాలుకి మాత్రమే ఎందుకు ఉప్పల్ బాలు స్పెషల్?
నేను ఏంటంటే డిఫరెన్స్గా చేశాను. చాలామంది ఏంటంటే సాఫ్ట్వేర్స్ కానీ కొంతమంది సిగ్గుపడతారు, వీడియోలు చేయాలంటే బయటికి రాదు, చుట్టాలు చూస్తారు, బంధువులు చూస్తారు, అబ్బో ఎవరో చూస్తే అబ్బో అలా ముందుకు వెళ్ళ భయపడిపోతారు చాలామంది ప్రశ్నలుగా. నిజం చెప్పేటప్పుడు ఒక ఎమ్మెల్యే కావాలంటే అంత ఎన్నో అవమానాలు తట్టుకుని ఎన్నో బాధలు ప్రోచ్ చేసుకుని ఒక ఎమ్మెల్యే అవుతాడు. ఒక సీఎం కావాలని కూడా ఎన్నో రకరకాలుగా మాటలు తిడతారు, ఎన్నో రకాలుగా ట్రోల్ చేస్తారు, కానీ ఆ టైంలో సీఎం అవుతారు. అంటే ఇప్పుడు నేను కూడా చాలామంది నన్ను చాలా రకాలుగా తిట్టారు, చాలామంది ఎంతో అనుకున్నారు. ఈరోజు నేను ఉప్పల్ బాలు అయినా ఎక్కడికి వెళ్ళినా ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు అంటారు, అది చాలా అనుకుంటా. ఇప్పుడు వంద కోట్లు నీకున్నా నేను బయట ఎవరు గుర్తుపట్టరు మార్కెట్లో. నాకు రూపాయి లేకుండా సరే నేను రోడ్డు పడి వెళ్తే ఉప్పల్ బాలు హాయ్ సార్, నమస్తే సార్, ఆయన నమస్తే అన్న, చాలా బాగా సార్, చాలామంది వచ్చి మన దగ్గరకు వచ్చి నమస్తే అన్న అంటున్నారు. అంటే ఎంత ఆనందపడుతుంది తెలుసా, అసలు తట్టుకోలేకపోతాం ఆ టైంలో. ఇక మనము ఫేమస్ లేదనుకో రోడ్డు పడి పోతే ఎవరైనా వచ్చి పలకరిస్తారా? ఈరోజు కూడా మీరు కూడా అసలు నాకు షూటింగ్ ఇట్లా ఇంటర్వ్యూ కూడా తీసుకోకూడదు కదా.
పలకరించారు.
ఇప్పుడు మీరు వేరే వాళ్ళని తీసుకుంటే తీసుకుంటారా? తీసుకోలేరు కదా. ఫేమస్ ఉంటే తీసుకుంటారు.
సో మీకు ఇలా మీరు గెటప్ వేసుకున్నప్పుడు మీకు విమర్శలు ఏమి ఎదురవ్వలేదా? ఫ్యామిలీ నుండి కానీ ఫ్రెండ్స్ నుండి కానీ ఎందుకు ఇలా ఉంటున్నారు అంటే, జనరల్గా కొంతమంది ఆడియన్స్కి చాలా డౌట్ ఉంది, నాతో కూడా అన్నారు, చాలా మంది కూడా మీ దగ్గరికి వస్తున్నారంటే ఒక డౌట్ అడగమన్నారు. సో నేను అది అడుగుతాను, అంటే మీరు ఎలాంటి విమర్శలు ఎదుర్కొన్నారు?
ఏం లేదు, నేను చాలా బయట ప్రొసెస్లు పెద్ద పెద్ద ఎమ్మెల్యే కానీ పెద్ద పెద్ద నాయకు వాళ్ళ ఇండ్లకి వెళ్తాను, పెద్ద పెద్ద రిచ్ ఫ్యామిలీకి వెళ్తాను, నేను రిచ్ ఏరియా వెళ్తాను. నేను అఫీషియల్గా ఎలా ఉన్నానో అలాగే మాట్లాడతా, ఆ బియర్గా ఆ బియర్గా చేయను అన్నట్లు. ఎందుకంటే నాకు మంచి పేరుంది మార్కెట్లో. ఎక్కడికి వెళ్ళినా నేను మా మా విలేజ్కి వెళ్తే ఇప్పుడు మా ఊర్లో ఎంతమంది యూత్ పోరగాళ్ళకి ఒక మూడు వందల నాలుగు వందల యూత్ ఉంటారు. నేను ప్రెసిడెంట్ని అయ్యాను, నేను యూత్ ప్రెసిడెంట్ని మా ఊర్లో.
ఓ సూపర్.
సర్పంచ్ కానించి నన్ను మంచిగా పిలుస్తారు. మా ఊళ్ళో చిన్నప్పటి నుంచి పెరిగాను కదా, బాలు అంటే ఏంటని మా విలేజ్లో మొత్తం తెలుసు. ఉప్పల్లో ఇప్పుడు నాకు చాలా మంది మా చుట్టాలు మా బావాలు అందరూ ఉన్నారు. నేనేంటో మా ఏరియా మొత్తం తెలుసు. తను అలా ఉంటాడు, ఫన్నీగా నవ్విస్తాడు, అంతవరకే యాక్టింగ్ వరకు అలా ఉంటాడు. కానీ రియల్గా చెప్పాలంటే అబ్బాయి అలా కాదు, గుడ్ పర్సెంట్ అంటారు. నాకు ఇలా కట్టుకున్నంత మాత్రంలో ఇమేజ్ పోతుంది మార్కెట్లో, ఇలా కట్టుకుంటే నేను చీప్ అవుతానని I don't understanding. మనకేంటంటే ఎవరెవరు ఫుడ్ తెచ్చిపెట్టరు, మనం మనమే తింటాం కాబట్టి మనకు నచ్చినట్టు మనం బతకడం నాకు ఇష్టం. ఎవరు నవ్వుకున్నారు, ఎవరు ఫీల్ అవుతారు చిచి అంటే మనం బతకలేం మార్కెట్లో.